VEMULAWADA Rajanna ఆలయానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 50 కోట్లు కేటాయించిన సందర్భంగా వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆదివారం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన కోడ మొక్కలను కాంగ్రెస్ పార్టీ తరపున 50 కోడల్ని కట్టేశారు. వారు మాట్లాడుతూ వేములవాడ పట్టణంతో పాటు నియోజకవర్గ అభివృద్ధి కేవలం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస సాధ్యమని అన్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో వెనక్కి వెళ్లిపోయిన 20 కోట్ల నిధుల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన వీటీడీఏ సమావేశం ఏర్పాటు చేసి తిరిగిపోయిన నిధుల్ని తెప్పించిన ఘనత ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి దక్కుతుందని తెలిపారు. వేములవాడ రాజన్న అభివృద్ధికి మొన్న జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో బడ్జెట్ పుస్తకాల్లో 50 కోట్లు కేటాయించడం పట్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఇందుకు సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత పాలకుల అసమర్థత వల్ల వేములవాడ రాజన్న దేవాలయం అభివృద్ధిలో వెనుకబడిపోయిందని, వాళ్ళలాగా గొప్పలకు పోయి 700 కోట్లు కేటాయిస్తామని ఏనాడు అనలేదని, కానీ బడ్జెట్లో 50 కోట్లు కేటాయించి వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిపై మాకు ఉన్న చిత్తశుద్ధిని నిరూపించుకున్నామన్నారు. మొన్నటి అసెంబ్లీ సమావేశంలో సిరిసిల్ల జిల్లా మాజీ మంత్రి, సిరిసిల్ల ప్రస్తుత ఎమ్మెల్యే కేటీఆర్ మాట్లాడుతూ యాదాద్రిని అభివృద్ధి చేస్తామనడం చూస్తే హాస్యాస్పదంగా ఉందని, సాక్షాత్తు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా మంత్రిగా ఉండి మీ పక్క నియోజకవర్గంలో వేములవాడ రాజన్న కనీసం పట్టించుకున్న పాపన పోలేదన్నారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాజన్న ఆలయ ఆవరణలో మాట్లాడుతూ నా లగ్గం ఇక్కడ అయింది, 100 కోట్లు కేటాయిస్తారని రాజన్న భక్తులు మోసం చేశారు. మొన్నటి రోజున వేములవాడ పట్టణంలో కొందరు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. సబితా ఇంద్రారెడ్డికి వైఎస్ రాజశేఖర రెడ్డి కల్పించి తనను మంత్రిగా చేశారని గుర్తు చేశారు. సబితా ఇంద్రారెడ్డికి వైఎస్ రాజశేఖర రెడ్డి కల్పించి తనను మంత్రిగా చేశారని కృషి చేశారు. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉంటే పార్టీని వదిలేసి వేరే పార్టీలోకి వెళ్లిందని గుర్తు చేశారు. ప్రతిపక్ష పార్టీల నాయకులు కేవలం భారీ ఉనికి కోసమే ఆందోళన చేస్తున్నారని ప్రజలు గమనిస్తున్నారన్నారు. రానున్న రోజుల్లో రాజన్న ఆలయంతో పాటుగా వేములవాడ పట్టణాన్ని, వేములవాడ నియోజకవర్గాన్ని ప్రభుత్వ ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, Sagara Venkataswamy, municipal vice chairman Bengi Mahesh, కౌన్సిలర్లు ఇప్పపుల అజయ్, నాయకులు కూరగాయల కుమరయ్య, చిలుక రమేష్, పాత సత్యలక్ష్మి, కనకరపు రాకేష్, దూమ్ మధు, నామల్ల లక్ష్మీరాజు, ముప్పిడి శ్రీనివాస్, తోటరాజు, చిలువరి శ్రీనివాస్ గౌడ్, అన్నారం శ్రీనివాస్, పుల్కం రాజు, నాగుల విష్ణు, సూకురు లక్ష్మి, వస్తాది కృష్ణ, దాడి మల్లేశం, నేరెల శ్రీధర్, అంబాటి చంద్రశేఖర్, దళిత కుమార్, కొక్కుల బాలకృష్ణ, కుతడి రాజేశం, పోతుగంటి వెంకన్న తదితరులు ఉన్నారు.
అలాగే మొన్నటి బడ్జెట్లో 50 కోట్లు తీసుకొచ్చి ఇలా రాజరాజేశ్వర స్వామి దేవస్థాన డెవలప్మెంట్ విధానం ఇలా తీసుకున్న ఘనత పెద్దలు ఆది శ్రీనివాస్ గారు. దీనికి సహకరించిన ఉమ్మడి జిల్లా మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, ఇలా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు కానీ, ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని కూడా ఇక్కడ స్థానికంగా వెనుకబడిపోయింది రాజరాజేశ్వర స్వామి దేవస్థానం, తప్పకుండా దీన్ని డెవలప్మెంట్ చేయాలనే విధానంతో పెద్దలు స్థానిక ఎమ్మెల్యే గారు తీసుకుపోవడం జరిగింది. తప్పకుండా వారు కూడా అవకాశం ఇస్తాం. తాప కింద విడతగా మేము ఏటా 100 కోట్లు ఇస్తా అని వల్లభాలు పలకలేదు, తప్పకుండా డెవలప్ చేస్తామని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా డెవలప్మెంట్ లో ముందంజలో ఉంటది కాంగ్రెస్ పార్టీ అని కూడా మనవి చేస్తున్నాం. ఎందుకు అని అంటే కళ్ళబొల్లి మాటలు చెప్పి మడమెత్తింపే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అన్న మాట తప్పకుండా నెరవేర్చే విధానం ఇలా కాంగ్రెస్ పార్టీ అనాది నుంచి ఇలా 125 ఏళ్ల చరిత్ర నుండి వస్తుంది. తప్పకుండా ఈ క్షేత్రాన్ని డెవలప్మెంట్ చేస్తారు అని కూడా మనం చేస్తున్నాం. ఇంకొక విషయం చూస్తున్నాం, ఇలా మొన్న అసెంబ్లీ సమావేశంలో కేటీఆర్ గారు మాట్లాడారు, మేము యాదాద్రిని డెవలప్ చేసామని. అరే నువ్వు ఉన్న జిల్లాలో 10 ఏళ్ళు మంత్రిగా ఉండి రాజరాజేశ్వర స్వామి పక్క పొంటి 12 కిలోమీటర్ల దూరం ఉండి నువ్వేం చేసినావో, ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావో ఒకసారి ఆలోచన చేయాలని కూడా నేను కేటీఆర్ ని హెచ్చరిస్తున్నాను. ఇప్పుడు ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు ఆదికి వచ్చిందా రాజరాజేశ్వర స్వామి? ఎందుకు ఆదికి రాలేదు? పక్క పొంటి 12 కిలోమీటర్లు ఉన్న దేవస్థానం ఆదికి రాలేదు. యాదాద్రి 50-60 కిలోమీటర్లు ఉన్న దేవస్థానం ఎట్లా ఆదికి వచ్చిందో ఒకసారి గమనించాలని కూడా కోరుతున్నాం. ఇదే దేవస్థానం.
మొన్నటి రోజున శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో VEMULAWADA టెంపుల్కు 50 కోట్ల నిధులు ప్రకటించినందుకు ముందుగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, అలాగే శ్రీధర్ బాబు గారికి, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి ఈ నిధులకు మన ఇప్పించినటువంటి మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు సీనన్న గారికి ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో 10 రూపాయలు కూడా మన వేములవాడ దేవస్థానానికి కేటాయించలేదు. మా ప్రభుత్వం వచ్చి అంతా 7 నెలలే అవుతున్నది. దానికి మన వేములవాడ దేవస్థానానికి 50 కోట్ల నిధులు కేటాయించడం అంటే అది చిన్న విషయం కాదు.
బడ్జెట్ సమావేశాలలో మన రాజన్న దేవాలయానికి 50 కోట్ల నిధులు శాంక్షన్ చేపించిన మన ప్రభుత్వ ఆది సీనన్న గారికి మరియు భట్టి విక్రమార్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మన శ్రీధర్ బాబు గారికి, మన రేవంత్ అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇన్ని రోజులు మన గత ప్రభుత్వం 200 కోట్లు, ఏటా 200 కోట్లు ఇస్తారన్న ప్రభుత్వం ఈ ఒక్క పైసా కూడా వేములవాడ రాజన్నకు నిధులు శాంక్షన్ చేపించలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 7 నెలల లోపల 50 కోట్ల నిధులు శాంక్షన్ చేపించి.
రోజు బడ్జెట్ సమావేశాలలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంకు గౌరవ విప్పు మన ఎమ్మెల్యే గారు ఆదిశేన గారి అధ్యక్షతలో 50 కోట్లు బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి పట్టణ కాంగ్రెస్ తరఫున అందరం కలిసి వేములవాడ రాజన్న దేవాలయంలో 50 కోట్లు కట్టేసి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. మరి మొన్నటి రోజు దేవస్థానంకి ఈ గవర్నమెంట్ ఏమీ ఇవ్వలేదని దిష్టి బొమ్మలు దాడి ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు హెచ్చరిస్తున్నాం. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 50 కోట్లు బడ్జెట్ సమావేశంలో ప్రవేశపెట్టడం జరిగింది.
ముఖ్యంగా ప్రతి ఏటా 100 కోట్లని వీటీడీఏ సమావేశం ఒక్కరోజు కూడా వీటీడీఏ సమావేశం నిర్వహించకుండా ఈ దేవాలయానికి చైర్మన్ గా వ్యవహరించినటువంటి ముఖ్యమంత్రి నామమాత్రపు వీటీడీఏ ఆఫీసుని hyderabad లో పెట్టాడు. నామమాత్రపు వీటీడీఏ ఆఫీస్. అసలు ఆ వీటీడీఏ ఆఫీసులో ఒక్క మారైనా స్థానిక శాసనసభ్యులతో పాటు ముఖ్యమంత్రి మీటింగ్ పెట్టిన దాఖలాలే లేవు.
టెంపుల్ డెవలప్మెంట్ లో భాగంగా బడ్జెట్ సమావేశాల్లో దాదాపు 50 కోట్లు కేటాయించిన ఘనత మన విప్ సీనన్న గారికి దక్కింది. దీనికి తోడు భాజపా బారసాలు దిష్టి బొమ్మలు సీఎం గారి బొమ్మలు తగలబెట్టడం అసలు ఎందుకు తీసుకొస్తున్నారని తగలబెడుతున్నారా?
VEMULAWADA రాజన్న గుడిలో 50 కోలాయాలు కట్టేయడం జరిగింది. 50 కోలాయాలు ఎందుకు కట్టేసినామంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 నెలలనే బడ్జెట్ సమావేశంలో వేములవాడ దేవస్థానానికి 50 కోట్లు మంజూరు చేసింది కాబట్టి ఆ 50 కోట్లు మంజూరు చేసినందుకు 50 కోలాలు కట్టేసినాం. ఆ ప్రభుత్వం చల్లగా నడవాలి, మంచిగా నడవాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకా మా ముందున్న ప్రభుత్వం, దిగిపోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ, అక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, అప్పుడున్న సీఎం గారు, నా లగ్గం ఇక్కడనే అయింది, నా నాగేలు ఇక్కడనే అయింది, ఏటా 100 కోట్లు ఇస్తా అని 100 రూపాయలు సుధా ఇచ్చిన పాపన పోలేదు. కాబట్టి మా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఆశీర్ణ నాయకత్వంలో, ఆ పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో ఇక్కడ VEMULAWADA TEMPLE డెవలప్ చేయాలని రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చెప్పడంతోనే.
మన అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలపెట్టినటువంటి బడ్జెట్ సమావేశం తలపెట్టినటువంటి అందులో భాగంగా మన విటిడిఏ దేవస్థానానికి 50 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. అదే విధంగా ఇవాళ 50 కోట్లు మంజూరు చేసినందుకు 50 కోడలు కట్టేయడం జరిగింది. ఆ రాష్ట్రాన్ని ఎప్పుడు ఎల్లవెల్ల కోరుకుంటున్నాము. మళ్ళా 50 కోట్లు చేస్తే మళ్ళా 50 కోట్లు కట్టేస్తామని మేము కాంగ్రెస్ తరఫున అందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా మొన్న మొన్న వాళ్ళు దిష్టి బొమ్మ తగలబెట్టినటువంటి వాళ్ళు ఇలా మేము 50 కోట్లు తెచ్చినందుకు వాళ్ళు మళ్ళా మా రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయాలని వాళ్లకు హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మాకు ఈ బడ్జెట్ సమావేశాల్లో మాకు అతపరిచినటువంటి మన భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్బాబు గారికి, మన పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మన వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి మేము వేములవాడ ప్రజలందరం రుణపడి ఉంటామని, మాకు ఇంకా వేములవాడ సస్యశ్యామలం చేస్తాడని మేము అందరికీ కోరుకుంటున్నాము. అదేవిధంగా మా ఇవాళ ఈ రోజు మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా ప్రెసిడెంట్ గారు కొమరయ్య గారు, మా వెంకటస్వామి గారు, కుల్కన్ రాజు గారు, మా చిలకరమతి గారు, వీళ్ళందరూ మా కౌన్సిలర్ అందరం కలిసి ఇలా రాజరాజస్వామికి కోడలు కట్టేసి.